Hello food lovers, welcome back to Rani's cooking style. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ అండి. ఇది లంచ్ బాక్స్ చేసే తల్లులందరికీ కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. మీ పిల్లలు కంప్లీట్గా లంచ్ తినేసి స్కూల్ నుంచి రిటర్న్ వస్తారు. అలాగే మీరు ఎంత కష్టపడి చేసిన కర్రీస్ అయినా సరే కంప్లీట్ చేయకుండా బాక్స్లో రైస్ కొంచెం అలాగే తెచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం చక్కగా ఇది యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా కాగిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ కూడా వేసుకోండి. ఇలా చూపించిన విధంగా పలావ్ దినుసులు వేసుకోవాలన్న అవసరం లేదండి, హోల్ గరం మసాలా దినుసులు వేస్తే సరిపోతుంది. అలా వేసిన తర్వాత ఒక ఆనియన్ తీసుకుని బారుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా రెండు తీసుకుని చీలికలుగా చేసుకుని అలా వేసుకోండి. ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత పుదీనా ఆకులండి, వీటిని కడుక్కుని చక్కగా వాటర్ మొత్తం కూడా మొత్తం కిందకి జారిపోయేలా చేసుకుని ఇలా ఒక గిన్నెలో వేసుకుని వాటర్ మొత్తం తీసేసుకుని ఆ డ్రై అయిన ఆకులు మాత్రమే ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటర్తో అసలు వేయకూడదండి. వాటర్తో వేస్తే జ్యూసీ జ్యూసీగా అయిపోయి గ్రైండ్ చేసినప్పుడు మనం పేస్ట్ లాగా అయిపోయి జారుగా అయిపోతుంది పుదీనా పేస్ట్. అందుకే ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం అల్లం ముక్కలు రెండు వేసుకుని, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. ఓన్లీ ఆనియన్స్కి మాత్రమే సాల్ట్ అండి, తర్వాత చెప్తాను సాల్ట్ గురించి. అలా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి నలిగినట్టు అనిపిస్తలేదు కదా, అందుకే కొంచెం వాటర్ పోసుకోండి. ఒకే ఒక బోట్ వాటర్ పోసుకుని అలా మళ్ళీ మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొద్దాం. బాగా గ్రైండ్ అయిన తర్వాత ఇలా ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. కుకింగ్ వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా పేస్ట్ చేసుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదా, అది తీసుకుని అదే కళాయిలో ఒక 2 గరిటెలు ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఈ పుదీనా పేస్ట్ కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే వాటిల్లో ఉంచి ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటాయి కదా, అలాంటివి వచ్చేస్తాయి, బయటకు వచ్చేసి చక్కగా పేస్ట్ ఫ్రై అవుతుంది, పచ్చివాసన పోతుంది. దానిలో 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మసాలా మొత్తం పేస్ట్కి పట్టే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దానిని తీసుకుని అలా పుదీనా పేస్ట్లో వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా రైస్ మొత్తానికి ఆ పుదీనా పట్టే వరకు మొత్తం కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు స్టవ్ మీదే ఉంచుకుని అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి రైస్ని.
ఫ్రెండ్స్, మీ పిల్లలకి కనుక లంచ్ బాక్స్ కోసం ఎక్కువ హడావిడి పడి కర్రీస్ ప్రిపేర్ చేసే అవసరం లేకుండా ఇలా ఒకసారి సింపుల్గా మీరు చేసి పెట్టారంటే చక్కగా ఇష్టంగా తింటారు. అలాగే బాక్స్ని ఖాళీ చేసుకుని తీసుకొస్తారు. లంచ్ బాక్స్లో రైస్ మిగలకుండా చక్కగా తింటారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ మాత్రం ఇవ్వండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. రెడీ అయిపోయిందండి. చక్కగా వేడివేడిగా గుమగుమలాడే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీ పిల్లలే కాకుండా ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి పెట్టండి. మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రైస్ని ఇలా డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే పెరుగు చట్నీ ఉంటుంది కదా, రైతాతో కూడా తినొచ్చండి. ఒక కప్ పెరుగు తీసుకుని దానిలో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కొత్తిమీర రెబ్బలు కూడా కట్ చేసి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కొన్ని క్యారెట్ ముక్కలు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలా పెరుగు చట్నీ కలుపుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.